జ్ఞాపకార్థం వారి కుమారుడు శివరామ కోటేశ్వరరావు గారు, ఎలగా బ్రదర్స్ సుద్దపల్లి వారు. 10వ బహుమతి 10,000 రూపాయలు షేక్ షిలార్ బాషా గారు, పొన్నూరు వారు బహుకరించడం జరిగింది. నిన్న నిర్వహించినటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో గ్లామర్ చేబ్రోలు మండల మాజీ ప్రజా పరిషత్ అధ్యక్షులు కాదర్ బాషా గారు, వడ్లమూడి వారు. రెండవ బహుమతి హోండా షైన్ 100 cc Chebrolu మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు కాదర్ బాషా గారు, వడ్లమూడి వారే బహుకరించారు.
ఇవి సీనియర్ విభాగం బహుమతులు అండి ఇవి.
మూడవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలర్స్ చేబ్రోలు ఎక్స్ ఎంపీపీ గారు కాదర్ బాషా గారు, వడ్లమూడి వారే బహుకరించారు.
మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్, సెకండ్ బహుమతి యూనికాన్ బైకు, third bike Xtreme, fourth bike Glamour, fifth bike Honda Shine, sixth bike Active Pleasure, Hero Pleasure.
నాలుగో బహుమతి 50,000 రూపాయలు భక్తుల Venkateswarlu గారి జ్ఞాపకార్థం భక్తుల రంగా గారు, సుద్దపల్లి వారు. ఐదో బహుమతి 40,000 రూపాయలు Pathan Subhani Khan గారు, వడ్లమూడి వారు బహుకరించారు. ఆరో బహుమతి 30,000 రూపాయలు మహిళా సైదల్ గారు, సుద్దపల్లి వారు. ఏడవ బహుమతి 20,000 రూపాయలు షేక్ జాకీర్ హుస్సేన్ గారు, వడ్లమూడి వారు బహుకరించారు. ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు నలకుంట భీమయ్య గారు, సుద్దపల్లి వారు బహుకరించారు. తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు తుళ్ళూరు జయరామ్ కుమార్ గారు, వడ్లమూడి గరువుపాలెం వారు. 10వ బహుమతి 11,000 రూపాయలు కంకణాల యలమంద గారు, సుద్దపల్లి వారు బహుకరించడం జరిగింది.